హాయ్ అండి, welcome to our channel. Chandramathi హరిశ్చంద్రుడి ఇల్లాలు. భర్త చెడ్డవాడు అయితే ఆ స్త్రీ ఎన్ని కష్టాలు పడుతుందో మనందరికీ తెలిసిందే. కానీ భర్త మంచితనం, దానగుణం, సత్యనిష్ట కలిగి ఉంటే ఆ ఇల్లాలు కూడా అనేక పాట్లు పడక తప్పదు. అందుకు నిదర్శనం ఈ సతీ చంద్రమతి హరిశ్చంద్రుల కథ. ఈ కథ ఇంద్రుడి సభలో అత్యంత సత్యనిష్టత కలిగిన వాడు ఎవరు అనే ప్రశ్నతో మొదలవుతుంది. వశిష్ఠ మహర్షి harichandrudu అని సమాధానం ఇవ్వగా, విశ్వామిత్రుడు నేను అతడితో అబద్ధం ఆడించి ఇచ్చిన మాట తప్పిస్తాను అని శపథం చేసి వెళ్ళిపోతాడు. హరిశ్చంద్రుడిచే యజ్ఞం కోసం దానం అడిగి తన దగ్గర రాజ్యం లాక్కొని మళ్ళీ తను అడిగిన యజ్ఞదానం కోసం అడిగిన డబ్బు కోసం అతడిని నక్షత్రకుని ద్వారా వేధిస్తాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం చంద్రమతి తనను, తన బిడ్డను ఎవరికైనా అమ్ముకోమని చెబుతుంది. అలా భార్యను అంగడిలో నిలబెట్టి అమ్ముకుంటాడు హరిశ్చంద్రుడు. కన్న కొడుకును, చివరికి తనకు తానుగా అమ్ముడుపోయి కాటికాపరి అవుతాడు. అలా ఒక బ్రాహ్మణుడి ఇంట్లో పని మనిషిగా చేరిన చంద్రమతికి తన కొడుకు పాము కరిచి చనిపోయిన వార్త తెలుస్తుంది. కానీ తన యజమాని పని మొత్తం చేసి వెళ్ళమనగా సాయంత్రం వరకు పనిచేసి చీకటిలో తన కొడుకును తీసుకొని కాటికి వెళ్ళగా అక్కడ కాటికాపరిగా ఉన్న వ్యక్తి హరిశ్చంద్రుడే అయినా ఖర్చుకు డబ్బు లేదని కాల్చడానికి నిరాకరిస్తాడు. కనీసం ఆ మంగళసూత్రం అమ్మి డబ్బు తెమ్మంటాడు. ఇంతటి ధర్మనిష్టను చూసి హరిహరులు మెచ్చి మళ్ళీ తిరిగి వాళ్ళ రాజ్యం ఇచ్చి చనిపోయిన కొడుకును బ్రతికించి ఇచ్చారు. చంద్రమతి హరిశ్చంద్రుల కథలో ధర్మనిష్ట కోసం హరిశ్చంద్రుడు ఎంత కష్టపడ్డాడో చంద్రమతి కూడా అంతకన్నా ఎక్కువ కష్టాలే భరించింది. రాజకుటుంబంలో జన్మించిన రాకుమారి, సూర్యవంశపు కోడలు, అయోధ్య నగరానికి మహారాణి అయినా భర్త కోసం అన్నిటినీ వదిలేసి ఒకరి ఇంట్లో పని మనిషిగా చేయాల్సి వచ్చింది. కన్న కొడుకు శవంలా పడి ఉన్న పని మనిషిగా యజమాని చెప్పిన పని చేశాకే వెళ్ళింది. ఒంటరిగా కొడుకు శవం మోసింది. భర్త అని తెలియక కాటికాపరి వద్ద అంత్యక్రియలకు అర్థించింది. చివరికి తాలిబొట్టు తాకట్టు పెట్టడానికి సిద్ధమైంది. నేటి అమ్మాయిలు 6 అంకెల జీతం, 5 అంతస్తుల భవనంలో ఇల్లు, 4 చక్రాల వాహనం, 3 బెడ్రూమ్లు ఉన్న ఇల్లు, ఇద్దరే మనుషులు, ఒకరు కూడా మాకు వద్దు అనే తరం అమ్మాయిలకు చంద్రమతి జీవితం ఒక ఉదాహరణ. భర్త దైవం అయితే భార్య అందులోని దైవత్వం. అది అర్థం చేసుకున్న స్త్రీ జీవితం ఎన్ని కష్టాలొచ్చినా మళ్ళీ తిరిగి గెలుస్తారు, ఎదిగి చూపిస్తారు.